హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెల దగ్గరికి నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. చేనులో పోయి గడ్డి పీక్కొని వచ్చి ఆ తర్వాత ఆవులు తోలుకొని వచ్చాం. ఇంకా ఆవులు మా మామ చూసుకుంటున్నాడు, అదే మా ఫాదర్ ఇట్లా. ఈరోజు అయితే మేము ఆవులు వేసుకొని వచ్చే లోపలే మా ఫాదర్ ఇన్లా గొర్రెలు మేతకు తోలుకున్నారనమాట. గొర్రెల దొడ్డి కూడా వచ్చేసినారు, గూడు మార్చేసి ఇక్కడికి వేసారు. నిన్నటివి కొత్త పిల్లలు ఇప్పుడు కూసింత గూళ్ళో పిల్లలు కనపడుతున్నాయి. ఇక మేము వచ్చే లోపలే గొర్రెలు మేతకు తీసుకెళ్లారు కాబట్టి ఫస్ట్ నేను వెళ్ళాను గొర్రెల దగ్గరికి. వెళ్ళి ఓ మీరు ఆవుల దగ్గర పోండి ప్రసాద్ నేను వెళ్తాము అనేసి అన్నాను. ఇంకా మా ఫాదర్లు వెళ్తున్నారు, నేను ఉంటున్నాను. ఇంకా మా ఫాదర్లు వెళ్ళాక మా హస్బెండ్ వస్తారనమాట. ఇంకా మొన్న వర్షం పడింది కాబట్టి అక్కడక్కడ గుంతల్లో నీళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా అదే పనిగా గొర్రెలని బావిల దగ్గర కావచ్చు, ఏట్లో కావచ్చు, నీళ్ళకి తోలుకుపోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా అవి తాగుతాయి, ఇప్పుడు ఉంటున్నాయి కాబట్టి. ఇంకా అందులోనూ చుట్టుపక్కల కాలువలు ఉన్నాయి, అందులో నీళ్ళు వెళ్తున్నాయి కాబట్టి సరిపోతుంది. ఇంక ఇవాళ వచ్చేసి మేము 6:40కి వెళ్ళామన్నమాట చేనులోకి. పాపని రెడీ చేసినాను. మా అత్తమ్మ నేను కొంచెం లేట్గా వెళ్తాను పనికి అంది, అందుకనేసి ఇంకా ఆమె అప్పచెప్పేసి, అంటే బస్ ఎక్కించేదాన్ని అప్పచెప్పేసి ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి వెళ్ళాం చేనులోకి. చౌడు భూములు కదా, అందుకు నీళ్ళు అంత తొందరగా ఇంకిపోవు అన్నమాట. ఎక్కడైతే గుంతలు ఉంటాయో నీళ్ళుండి, సో అవి ఆవులు కూడా ఇట్లనే తాగుతాయి అన్నమాట మేతకి ఇటువైపు వచ్చినప్పుడు.
ఇంకా ఇవాళ గొర్రెని ఫ్రీగా వదిలేసామన్నమాట. అంటే కంచెట్లకు పోనీలే అనేసి. కానీ వాటి ముందుండి కొంచెం కొంచెం మేము జరుపుకుంటూ వెళ్తున్నా, అదే నడుచుకుంటూ వెళ్తున్నా. ఇంకా అవి కూడా అట్లనే వస్తూ ఉన్నాయి. అన్నీ ఇంకా ఒక చోట కుప్ప చేసేసి ఒక కార్నర్లో ఇంకా కంచెట్లకు వదిలేస్తే అవే వెళ్ళిపోతాయి. ఇంకా చేను విషయానికి వస్తే గడ్డి మాత్రం మామూలుగా లేదు. ఫస్ట్ 2 ఎక్కలు ఓకే అనిపించింది. మూడో ఒకటి నాలుగో ఒకటి అయితే కావాల్సినంత ఉంది. సగం కూడా మేము తీయలేదు గడ్డి ఆ ఎక్కట్లలో. మాకు చేసుకునేంత ఉంది పని, టైమే చాలట్లేదేమో అనిపిస్తుంది అంతే. 6:47 కంతా వెళ్తామా, అప్పుడే 9, 9:30 అవుతుందా. మళ్ళీ ఇంటికి వచ్చి తినాలికి ఎంత లేదన్నా 1 అవర్ అయిపోతుంది. ఇంటికి వచ్చి క్యారేజ్ కట్టుకొని ఆవులు తోలుకొని ఇక్కడికి వచ్చే లోపల కరెక్ట్గా 1 అవర్ పడుతుంది మాకు. కొన్నిసార్లు అయితే నియర్లీ 11కి కూడా వెళ్తాం. మీరు టైంకి వెళ్తారు కదా మీ ఫాదర్ ఇన్ లా అంటే ఆ టైం అవుతుందని తెలిసినప్పుడు నేను ఖచ్చితంగా పాపకి ఎలాగో క్యారేజ్ కట్టేస్తాను కదా, అదే టైంలో చికెన్ కూడా కట్టేస్తాను. ఇంక మా ఫాదర్ ఇన్ లాకి ఇచ్చేసి వస్తారనమాట మా హస్బెండ్. అప్పుడు మేము కొంచెం లేట్ అయితే కానీ కొంచెం పని చేసుకుని వెళ్దాం, మేతుంది కదా అంత కంగారు ఎందుకు ఆవులకైనా గొర్రెలకైనా అనేసి మేము అనుకుంటాం మోస్ట్లీ అయితే. అదే మా ఫాదర్ ఇన్ లాకి చికెన్ ఇవ్వడానికి మాకు కుదరలేదంటే మేము ఇంకా ఎర్లీగానే వచ్చేస్తాం. ఇంకేం చేస్తాం చెప్పండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. కూలోళ్ళని పెట్టచ్చు కదా అంటే అడుగు తీసి అడుగు పెట్టాలంటే ఒక నిమిషం పడుతుంది, అంటే చుట్టూ ఉన్న గడ్డి తీయడానికి. ఇంకా కొన్నిసార్లు అంతకంటే ఎక్కువగా అయినా పడుతుంది అనమాట. అప్పుడు చాలామంది కూలోళ్ళు పడతారు 3 ఎకరాలకి. 3 ఎకర్సే కదా అని కూడా మీరు అనొచ్చు, అది చేయించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట అంతే.
మేమే వెళ్దాం, అదే మనమే వెళ్దాంలే, ఏముంటుంది, పొద్దున్నే 2 అవర్స్ 3 అవర్స్ అట్లా పోతే ఎప్పుడైనా పని లేనప్పుడు ఇంకా నేను మా మదర్ ఇన్ లా మా హస్బెండ్ ముగ్గురం వెళ్తే ఏదో అయిపోతుందిలే అనేసి మేము అనవసరంగా కూలోళ్ళ మీద ఇన్వెస్ట్ చేస్తే వచ్చేదే అంతంత మాత్రం అనేసి మేము అనుకుంటాము. ఇంకా గడ్డి మొత్తం ఒకవైపే కుప్పలు కుప్పలుగా వేసాము. ఇంకా మా హస్బెండ్ దాన్ని తీసుకొని మోపు కడుతున్నారు, నేనేమో మోపు కట్టే దగ్గర వేస్తున్నాను అనమాట, అంతే. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈవెన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి. మేము ఈ చేనులోకి గడ్డికి రావడం వల్ల గిన్నెల్లో గడ్డి ఇంకా ఉందన్నమాట, దాన్ని ఇంకా అంతగా పట్టించుకోవట్లేదు. ఇంకా మా ఫాదర్ ఇన్లో ఏమో పొద్దున్న లేచిన నుంచి గొర్రెలు లేపుతాం అని ఒక హాఫ్ అన్ అవర్ ముందు వరకు ఆయన మళ్ళీనే ఇంకా కలుపు తీస్తూ గనాలు కోస్తూ వాటికి నీళ్ళు ఏ దానికి ఉన్నాయి ఏ దానికి వేయాలి అనేది చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా తినేసి పొద్దున్నే అన్నం గొర్రెల్లో ఏదైనా చూసుకోవాల్సినవి టానిక్లు పెట్టడానికి పిల్లలు ఉంటాయి కదా, వాటిని అన్నిటిని చూసుకొని గొర్రెలు మేతకు లేపుతారు. ఒకసారి ఆయన వెళ్తారు, ఒకసారి మేము వెళ్తాం, ఏదో విధంగా ఆ రోజు మా కంఫర్ట్ బట్టి అంతే.